వీక్షకులందరికీ నమస్కారం. విశ్వదాభిరామ వినురవేమ అనేటటువంటి మకుటం తెలియని తెలుగువారుండరు అంటే అది అతిశయోక్తి కాదు. వానకి తడవని వారు, ఒక్క వేమన పద్యమైనా వినని తెలుగువారు ఉండరని లోకోక్తి కలదు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రదేశం యోగి వేమన గారి ఆశ్రయం. ఈ ప్రదేశం ఎక్కడుందంటే అనంతపురం జిల్లా, ప్రస్తుత సత్యసాయి జిల్లా, కదిరి పట్టణం సమీపంలో గల గాండ్లపెంట అనే ఊరికి దగ్గరలో ఉన్న kataru palli అనే ఊరిలో ఉంది ఈ యొక్క యోగి వేమన గారి జీవ సమాధి. ఇక్కడే జీవ సమాధి మనకు ఎదురుగా కనిపిస్తున్న చోటే యోగి వేమన గారి జీవ సమాధి అయ్యారట. వేమన గారి పూర్తి పేరు గోన వేమారెడ్డి గారు. వీరు పదమూడు వందల అరవై ఏడో సంవత్సరం మరియు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం మధ్యకాలంలో జీవించారట. వేమన గారు రాసినటువంటి పద్యాలన్నింటినీ సుమారు నూట యాభై పైన పద్యాల వరకు ఇక్కడ మనం ఎదురుగా చూస్తున్న గోడలపైన అచ్చు వేయించారు. వేమారెడ్డి గారు యోగి వేమనగా మారడానికి చాలా విషయాలు చెప్తారు. అందులో నాకు తెలిసిన ఒక విషయం, వేమన గారు యవ్వనంలో ఉన్నప్పుడు చెడు తిరుగులు తిరుగుతూ అలాగే వేశ్యల దగ్గరికి వెళ్తూ ఉండేవారట. ఆయనకు విశ్వద అనేటటువంటి ప్రేయసి కూడా కలదట. ఈ చెడు అలవాట్లన్నీ కూడా తన యొక్క మిత్రుడైనటువంటి అభిరామ్ ద్వారా ఈ చెడు వ్యసనాలన్నిటికీ దూరం అయ్యారు. కానీ కానీ ఒకరోజు వేమన గారి ప్రేయసి అయినటువంటి విశ్వద ఒక కోరిక కోరిందనమాట. ఆ కోరిక ఏమిటంటే వేమన గారి అన్నగా అన్న భార్య అయినటువంటి వదిన గారి దగ్గర ముక్కు పుడక తీసుకురమ్మని కోరిందట. అలాగే తెస్తానని చెప్పి తన వదిన గారి దగ్గరికి వెళ్ళి ముక్కు పుడకను అడిగారట. ఆవిడ అలాగనే ఇస్తాను, వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు వచ్చి తీసుకుని వెళ్ళి అని చెప్పిందట. మరి అదేవిధంగా వేమన గారు వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు తన వదిన గారి దగ్గరికి వెళ్ళి ముక్కు పుడక అడగగా తను దిగంబరాలై అంటే వివస్త్రై దర్శనమిచ్చారు. అప్పుడు వేమన గారికి జ్ఞానోదయం కలిగింది. అంతేకాకుండా ఈశ్వరుడు మారువేషంలో బ్రాహ్మణుడి రూపంలో వచ్చి వేమన గారి నాలుక పైన బీజాక్షరాలు రాయడం జరిగిందట. అప్పటి నుండి ఎన్నో పద్యాలు, ఎనలేని పద్యాలు సమాజ శ్రేయస్సు కోసం చెప్పినటువంటి ప్రజాకవి వేమన గారు. వేమన గారి ప్రేయసి అయినటువంటి విశ్వదను అలాగే మిత్రుడైనటువంటి అభిరామును మరవకుండా తను రాసేటటువంటి పద్యాల్లో చివర పాదం మకుటంలో విశ్వదాభిరామ వినురవేమ అనేటట్లుగా వారిని చేర్చడం జరిగింది. ఇప్పుడు కొన్ని వేమన పద్యాలు విందాం.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తమో భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం సరస్వతీ నమః. ఓం నమః శివాయ. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. ఆ ఆ ఆ. ఈ యొక్క జీవ సమాధిలో దగ్గర ఒక పెద్ద ఆయన కూర్చొని ఉంటాడు. ఆయన వేమన్న గారి యొక్క పూర్వ చరిత్ర కూడా వచ్చిన యాత్రికులందరికీ కూడా చెబుతూ ఉంటాడు. ఆయన గుంటూరు జిల్లా దగ్గర కొండవీటి ప్రాంతమని, ఆ ప్రాంతంలో తన యొక్క ప్రభావాన్ని చాటి ఆ తర్వాత ఆయన దేశాటానికి ప్రయాణం సాగించి ఆ వచ్చే దారిలో kataru palli దగ్గర ఆయనకు జ్ఞానోదయమై ఇక్కడ జీవ సమాధి అయినాడు అని చెప్పి ఆ పెద్ద ఆయన వచ్చిన యాత్రికులందరికీ చెప్తా ఉంటాడు. మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విచ్చి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింకమైలాగురా విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. అనగననగరాగ మతిత ఇల్లుచునుండు తినగ తినగవేమో తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా వినురవే.
కుక్క గోవు కాదు, కుందేలు పులి కాదు, ఈగ గజము కాదు ఎన్నడైనా. లోభిదాతగాడు లోకాల ఎదికినా విశ్వదాభిరామ వినురవేమా వేమా వేమా. ఆలసుతులు మాయ, అన్నదమ్ములు మాయ, ఆలసుతులు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లి తండ్రి మాయ, తాను మాయ. తెలియనీదు మాయ, తెలియనీదు మాయ, దేనిల్లు పాడాయే విశ్వదాభిరామ వినురవేమా. ఆ ఆ ఆ ఆ ఆ.
కో భోగి కోరిక అన్నీ వదులుకున్నాడు. మళ్ళీ యోగి ఆయన యోగి అయిన తర్వాత ఈ విధంగా ఆయనకు ఓ సరస్వతి ఆహ్వాని ప్రజాకవిగా మారాడు. ప్రజాకవిగా మారిన తర్వాత ఆయన దేశాటన దేశాటన బట్టి సమయ సందర్భం
అదెంత ఆయన ఏజ్ ఏ ఏ వయసు ఉంటుంది ఆ టైంకల్లా ఆయనకి అప్పటికే?
అప్పటికి యాభై సంవత్సరాలు,
యాభైనే.
అరవై ఆరు సంవత్సరాలే ఆయన ఉండింది, ఎక్కువ బతికిందా.
ఉమ్.
దేశాటన చేసుకుంటా సమయ సందర్భాన్ని బట్టి పద్యాలు రాసుకుంటా ఇట్లా వస్తా వస్తా ఇక్కడ ఈ ప్రదేశం ఆయనకు నచ్చింది. ఇక్కడ ఆయన ఇక్కడ సజీవ సమాధి
సజీవ సమాధి అయినాడు.
ఆ ప్రాణంతో సమాధి. ఆయన పోయి ధ్యానంలో కూర్చున్నాడు. పైన ఆయన శిష్య బృందం అంతా బండ వేసి మోత.
స్వామి ఆ పద్యం చెప్తాను, తీస్తాను. ముందు ముందు చెప్పి వాళ్ళ ఊరు గుంటూరు.
ఊరు కొండ వీధి ఉనికి పక్షము వీధి మూగ చింతల పల్లె మొదటి ఇల్లు రెడ్డి రెడ్డి కులమని ఏమని తెలుపుదని విశ్వదాభిరామ వినురవేమ. అట్లా అక్కడ పుట్టి అక్కడ పెరిగి
రైట్ స్వామి.
ఆయన రామ వినురవేమ అని రెండు గీతలు. అది ఒక రకం, అది మనకు లోకల్గా అందరికీ తెలిసిన విషయం. నువ్వు చెప్తే చూడు ఇంకో బావు అం అంతరం అనేది తొలి లైన్ రెండు.
బాహ్యము అంతర్ముఖము.
ఇప్పుడు ఓ పద్యం చెప్తారు. భూమి నాది అనినా భూమి పక్కున నవ్వును, దానహీనుని చూసి ధనము నవ్వును, కథన భీతుని చూసి కాలం నవ్వును. విశ్వదాభిరామ. ఇప్పుడు ఎట్లంటే భూ మనం ఎక్కువ ధనికులు ఉన్నారు, సంపాదించి ఎంత నాది అనకూడదు. ఆ మహాతల్లి నవ్వుతున్నాడు, ఏంది నీది, నీది అశాశ్వతం, నేను శాశ్వతంగా ఉండాలి. ఈ పొద్దు నీ చేతిలో ఉంటాను, నువ్వు అమ్ముకుంటే వేరే వాళ్ళ చేతిలో ఉంటాను. నేను ఆడికి పోతున్నాను, నేను ఈయనే ఉన్నా, నాలో మీరందరూ పోతున్నారు ఏమైనా అని.
అవునవును.
దానహీనుడు ధనికుడు దండిగా సంపాదించాడు, కానీ ఎంగిలి చేత్తో కూడా కాగిలేదు. ఎంత సంపాదిస్తాడు? దానహీనుని చూసి ఆ లక్ష్మీదేవి కూడా నవ్వుతుంది, ఏడా నీ మీద కాల్తనా, నువ్వు వాడుకో ఒకరికి ఇవ్వు అని. కథన భీతుడు, కథన భీతుడు అంటే యుద్ధరంగానికి పోయినాడు. యుద్ధరంగానికి పోయినాడు, విజయమో వీర స్వర్గమో తేల్చుకుందామని పోయినాడు. కథన భీతుని చూసి కాలును వాడు యుద్ధరంగంలోని చూసి ఇట్లా అట్లా వాడు చూసి సైనికులను ఆపోజిట్ వాళ్ళని చూసి వాడు పరిగెత్తబడతాడు. అప్పుడు వాళ్ళు చూసి యముడు కూడా నవ్వుతాడు, ఇంత పడటానికి ఎందుకు రా, చచ్చిపోయినా నేను తీసుకొని పోతాను వీర స్వర్గం. ఈ భయపడి పారిపోయేదానికి నువ్వు ఇంటికాడ ఇంత దూరం ఉన్నావా అది.
నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అందించాను. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పొప్పులు ఉంటే సరి చేయగలరు. అలాగే మీకు తెలిసిన మరికొంత సమాచారాన్ని మీరు కామెంట్ రూపంలో యాడ్ చేయగలరు. ఇక్కడ చూస్తున్నట్లయితే వేమన గారి పద్యాలు ఈ విధంగా గోడలపైన అచ్చు వేయించారు. ఇక్కడికి వచ్చినటువంటి యాత్రికులు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పద్యాలు పాడారు కదా, ఆ విధంగా వచ్చి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ పచ్చటి వాతావరణం, ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణం చాలా బాగుంది. మీ విలువైన సమయాన్ని వెచ్చించి చివరి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.